గమనిక ఈ వీడియోలో చెప్పిన విషయాలు కేవలం ప్రజలకు అందుబాటులో ఉన్న సమాచార ఆధారంగా మాత్రమే ఇది ఏ సేవను ప్రోత్సహించడానికి లేదా సిఫారసు చేయడానికి కాదు వీక్షకుల అవగాహన కోసమే బెట్టింగ్ చేయడమనేది రిస్క్తో కూడుకున్న పని కాబట్టి జాగ్రత్త వహించండి ఈ వీడియోలో ఈకే బెట్లో ఎలా రిజిస్టర్ అవ్వాలి ఎలా డిపాజిట్ చేసుకోవాలి ఎలా విడ్డ్రా చేసుకోవాలో చాలా క్లియర్ గా చెబుతాను ఈ సైట్లో పే ఫోన్పే పేటిఎం నుండి ఈజీగా డిపాజిట్ చేసుకోవచ్చు డిపాజిట్ మరియు విడ్డ్రాళ్లకు పట్టే టైం కేవలం ఐదు నిమిషాలు మాత్రమే ఇప్పుడు లో ఎలా రిజిస్టర్ అవ్వాలో చెబుతాను ముందుగా ఈ వీడియో కింద కామెంట్ బాక్స్లో ఇలా బెట్ రిజిస్ట్రేషన్ లింక్ ఉంటుంది ఆ లింక్ మీద క్లిక్ చేస్తే పది సెకండ్లు తర్వాత మీకు ఇలా రిజిస్ట్రేషన్ పేజీ ఓపెన్ అవుతుంది ఇప్పుడీ పేజీ ఎలా పూర్తి చేయాలో చెబుతాను ఫోన్ నంబర్ దగ్గర మీ ఫోన్ నంబర్ ఇవ్వండి సెండ్ ఓటీపీ మీద క్లిక్ చేయగానే మీ ఫోన్కి ఓటీపీ వస్తుంది ఆ నంబర్ ఇక్కడ టైప్ చేయండి పాస్వర్డ్ దగ్గర మీకు నచ్చిన పాస్వర్డ్ ఇవ్వండి ఎఫిలియేట్ ఐడి మీకొక కోడ్ వచ్చి ఉంటుంది దాన్ని అలాగే ఉంచండి వ్యాలిడేషన్ కోడ్ దగ్గర మీకు వచ్చిన కోడ్ టైప్ చేయండి తరువాత జాయిన్ నౌ మీద క్లిక్ చేస్తే మీ రిజిస్ట్రేషన్ అయిపోతుంది ఈ సైట్లో మనకు ఎలాంటి అకౌంట్ వెరిఫికేషన్ ఉండదు కనుక రిజిస్టర్ అయిన వెంటనే డిపాజిట్ చేసుకోవచ్చు ఇప్పుడు డిపాజిట్ ఎలా చేయాలో చూపిస్తాను డిపాజిట్ మీద క్లిక్ చేయగానే మీకు ఇలా కొన్ని ఆప్షన్స్ వస్తాయి వీటిలో ఏ ఆప్షన్స్ నుండైనా డిపాజిట్ చేయొచ్చు మీకిలా ఈ వాలెట్ ఆప్షన్స్ కనిపిస్తాయి వీటిలో ఏదో ఒకదాన్ని సెలెక్ట్ చేసుకోండి దానిమీద క్లిక్ చేయండి ఐఎన్ఆర్ దగ్గర మీరు డిపాజిట్ చేయాలనుకున్న అమౌంట్ని టైప్ చేయండి అకౌంట్ ఇన్ఫో మీద క్లిక్ చేయండి మీకు క్రింద ఫోన్పే పే పేటీఎం ఇలాంటి ఆప్షన్స్ కనిపిస్తాయి అందులో మీకు నచ్చిన ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి ఉదాహరణకు మీరు ఫోన్ పే మీద క్లిక్ చేస్తే ఫోన్ పే టు పే అని వస్తుంది దానిమీద క్లిక్ చేయండి మీ ఫోన్లో పే ఓపెన్ అవుతుంది అక్కడ మీ పేమెంట్ని కంప్లీట్ చేయండి ఈ పేమెంట్ ఆప్షన్స్ ఎప్పటికప్పుడు మారుతూ ఉంటాయి ఈ వాలెట్ వర్క్ చేయకపోతే ఇన్స్టెంట్ పేమెంట్ ఆప్షన్ని ఎంచుకోండి మీరు ఏ పేమెంట్ చేసినా పేమెంట్ రిసీప్ట్ని స్క్రీన్షాట్ తీసుకోండి ఒకవేళ పేమెంట్ మీ వ్యాలెట్లోకి రాకపోతే ఇరవై నాలుగు గంటలు అందుబాటులో ఉండే లైవ్ చాట్లోకి వెళ్లి వాళ్లకి ఆ స్క్రీన్షాట్ షేర్ చేసి మీ డిపాజిట్ని క్లియర్ చేసుకోండి ఇప్పుడు విడ్రాల్ గురించి చెబుతాను విడ్రాల్ మీద క్లిక్ చేయండి మళ్లీ ఇక్కడున్న విడ్రాల్ మీద క్లిక్ చేయండి యాడ్ యోర్ బ్యాంక్ అకౌంట్ అని వస్తుంది ఎస్ మీద క్లిక్ చేయండి బ్యాంక్ ఎకౌంట్ మేనేజ్మెంట్ పేజ్ అని వస్తుంది మీ డీటెయిల్స్తో ఫామ్ ఫిల్ చేసి ఓకే మీద క్లిక్ చేయండి ఆ తర్వాత మీ విడ్రాల్ని సక్సెస్ఫుల్ని కంప్లీట్ చేసుకోండి ఈ వీడియోలో అందించిన సమాచారం కేవలం విద్యాపరమైన అవగాహన మరియు సాధారణ సమాచారం కోసమే ఇందులో ఏ బెట్టింగ్ వెబ్సైట్ యాప్ లేదా ఆన్లైన్ సర్వీస్ను ప్రోత్సహించడం లేదు ఇవి కేవలం ఇన్ఫర్మేషనల్ రెఫరెన్స్ మాత్రమే వీక్షకులు తమ ప్రాంతానికి సంబంధించిన చట్టాలు నిబంధనలు స్వయంగా తెలుసుకొని పాటించాలి ఆన్లైన్ ప్లాట్ఫామ్స్ వినియోగం పూర్తిగా వ్యూవర్ యొక్క వ్యక్తిగత నిర్ణయం మరియు బాధ్యత ఈ కంటెంట్ పద్దెనిమిది ప్లస్ ప్రేక్షకులకు మాత్రమే ఇది ఫైనాన్షియల్ అడ్వైజ్ లేదా ఆదాయం హామీ కాదు